హలో ఫ్రెండ్స్, నేను మీ లక్ష్మిని. Welcome to our channel Mokshasri kitchen ఛానల్లో ఈరోజు టమోటో కొత్తిమీర పచ్చడిని నేను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. చాలా సింపుల్గా నేను చెప్పిన మెథడ్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఒక్క ముద్ద కూడా వదలకుండా తినేస్తారండి. అంత బాగుంటుంది ఈ పచ్చడి. మీరు ఎంత హడావుడిగా ఉన్నా కూడా 10-15 నిమిషాల్లోనే మంచి రుచిగా చేసుకోవచ్చండి. మరి ఆలస్యం చేయకుండా నోరూరించే కమ్మటి రుచితో ఉండే ఈ టమాటా కొత్తిమీర పచ్చడిని ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక 3 టేబుల్ స్పూన్ల పల్లీలను వేసుకొని ఫ్రై చేయండి. మంట సిమ్లోనే పెట్టుకొని ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇవి కాస్త వేగాక ఇందులోకి రుచికి సరిపడా పచ్చిమిరపకాయలను తీసుకుందాం. మనం చేసే క్వాంటిటీకి 10 పచ్చిమిరపకాయలు ఇలా అడ్డంగా తుంచుకొని వేసుకొని బాగా ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అయ్యాయి కదా, తీసి పక్కన ఉంచుకుందాం. నేను 3 టమోటాలు తీసుకున్నానండి. ఇందులోనే ఈ ప్యాన్లోనే కట్ చేసిన 3 టమోటాలని ఇలా పరిచినట్టుగా వేసుకోండి. మీరు కావాలంటే చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చండి. పైన తొక్క తీసుకోవాలి అనుకుంటే ఇలా కట్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూతతో కవర్ చేసి 2-3 నిమిషాలు ఫ్రై చేయండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి మరో పక్కకి తిప్పుకుందామండి. రెండో సైడు కూడా 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి మూత పెట్టి. ఫ్రై అయ్యాక టమోటా మీద ఉన్న స్కిన్ తీసేసుకోండి. మీకు ఇష్టం ఉంటే తీసుకోండి, లేకపోతే అలానే ఉంచేసుకోవచ్చు. చూశారు కదా, మనకి స్కిన్ సపరేట్ అయింది. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న గుప్పెడు కొత్తిమీరను కూడా వేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేయండి. ఇది తొందరగానే ఫ్రై అవుతుందండి. అలాగే ఉసిరికాయ సైజ్ అంతా చింతపండును వేసుకొని ఒకసారి తిప్పుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇది పూర్తిగా చల్లారే వరకు పక్కన ఉంచుకోండి. మరో పక్కన మనం ముందుగా ఫ్రై చేసిన వేరుశెనగ గుండ్లను, పచ్చిమిర్చిని మిక్సీ జార్లో వేసుకుందామండి. అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపు, 5-6 వెల్లుల్లి రెమ్మలు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని వీటన్నింటినీ కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసి తీసుకున్నాక ముందుగా ఉడకబెట్టుకున్న టమాటో కొత్తిమీర మిశ్రమాన్ని కూడా వేసుకొని మరి మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. చూశారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడి గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేసుకోండి, సరిపోతుంది. చూసారా, ఈ విధంగా మిక్సీ పట్టుకోండి.
ఇప్పుడు దీనికి పోపు పెట్టేసుకుందామండి. మరో పక్కన స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి 1.5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు మినపప్పు వేసుకొని ద్వారగా ఫ్రై చేయండి. ఫ్రై అయ్యాక 3 ఎండుమిరపకాయలు తుంచి వేసుకుంటున్నాను. ఒక రెమ్మ కరివేపాకు వేసి లైట్గా ఫ్రై చేయండి. స్టవ్ ఆఫ్ చేయండి. ముందుగా గ్రైండ్ చేసి పెట్టిన పచ్చడిని పోపులో వేసుకొని అంత కలిసేలా కలుపుకోండి. అంతే, ఈజీగా చేసుకునే టమాటా కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని అన్నంలోకైనా, రోటీకైనా, చపాతీలోకైనా, అన్ని రకాల టిఫిన్స్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. డిఫరెంట్గా ట్రై చేయండి, సింపుల్గా చేసుకోవచ్చు, కడుపు నిండా తినేయచ్చండి. ఈ టేస్టీ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.